తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త మీరు ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజు మనకి న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. Rythu Bharosa రెండు వేల ఇరవై ఐదు డబ్బులు అయితే విడుదల చేయడం జరిగిందనమాట. ప్రభుత్వం వచ్చేసి ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ డబ్బులు విడుదల చేయడం జరిగిందనమాట. ముప్పై నిమిషాల్లో మీ అందరి ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ కాబోతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోండి. డబ్బులు జమ కాగానే ప్రతి ఒక్కరికి ఒక మెసేజ్ వస్తుందన్నమాట. ఆ మెసేజ్ కూడా అందరికైతే రావడం అయితే జరుగుతున్నాయి. నిన్న దాదాపుగా వచ్చేసి చాలామంది రైతుల ఖాతాల్లో ఐదు ఎకరాల లోపు వారికి అయితే డబ్బులు అయితే పడ్డమే జరిగిందనమాట. ఎకరానికి నిన్న ఎంతమందికి డబ్బులు పడ్డాయి అంటే ఎన్ని ఎకరాల వరకు వరకు పడ్డాయి, నిన్న ఎంత మొత్తం అమౌంట్ అనేది ఇచ్చారు, వీటన్నిటి గురించి మీ అందరికీ స్పష్టత ఇస్తానన్నమాట. మీకు అంతకన్నా ముందు మీరు ఏం చేశారంటే ఇప్పటివరకు మీకు Rythu Bharosa సాయం అందిందా లేదా, ఒక రూపాయి మీ ఖాతాలో డబ్బులు జమ అయ్యా లేవా అని చెప్పి ఒక కామెంట్ చేయండి. ఒకవేళ ఒక్క రూపాయి కూడా మీకు పడకపోతే మీది ఏ జిల్లా అని చెప్పేసి కామెంట్ చేసి పైన ఒక లైక్ ఉంటుంది, అందరూ ఆ లైక్ కొడితే నాకు మీ కామెంట్ వస్తుంది. అప్పుడు నేను చెప్తానమాట మీకు ఎందుకు రాలేదు, మీ జిల్లాకి ఎప్పుడు వస్తాయని చెప్పేసి. ఓకే, మనం మరి కాస్త ఆలస్యం చేయకుండా అసలు Rythu Bharosa ఎప్పటి వరకు మనకు అమలు చేస్తున్నారు అంటే అసలు ఎప్పటి వరకు ఇవి జమ కాబోతున్నాయి, అసలు ఇంకా పడని వారికి ఎప్పుడు పడబోతున్నాయన్న, అలానే ఇంకా మీకు వచ్చేసి మొత్తం ఎంత డబ్బులు అనేవి ఇస్తున్నారు, ఎకరానికి పదిహేను వేలు ఇస్తున్నారా, ఏడు వేల ఐదు వందలు ఇస్తున్నారా, పదిహేను ఎకరాల వరకు ఇస్తున్నారా, ఇరవై ఎకరాల వరకు ఇస్తున్నారా, వీటన్నిటి గురించి కూడా స్పష్టంగా ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఈ వీడియో మీకు చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుందన్నమాట. ఓకే, ఇక్కడ మనం లేట్ చేయకుండా ముందుగా ఇక్కడ తాజా వార్తలోకి వెళ్ళిపోయినట్టయితే Rythu Bharosa ఎకరానికి ఒకేసారి మనకి ఇక్కడ చూసుకుంటే పదిహేను వేల రూపాయలు అని చెప్పేసి మనకైతే చెప్తున్నారన్నమాట. ఇక్కడ Rythu Bharosa పథకాన్ని అమలు చేస్తామని చెప్పి పేర్కొన్నారు. ఈ పథకం ద్వారా ఒక్కో ఎకరానికి రెండు సీజన్లు కలిపి పదిహేను వేల రూపాయలు అయితే అందజేస్తున్నామని చెప్పేసి మీకు ఇక్కడ స్పష్టత ఇవ్వడం అయితే జరిగిందనమాట. అయితే ఇక్కడ మీకు ఏమంటున్నారంటే ఇక్కడ రైతు ఇక్కడ కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా పదిహేను వేలు ఇస్తారంట, రైతు కూలీలకు వచ్చేసి పన్నెండు వేలు ఇస్తారంట ఎకరానికి రెండు సీజన్లు కలిపి. అయితే ఇక్కడ మీకు ఏంటిదంటే ముఖ్యమైన అప్డేట్, ఇక్కడ మనకి వానాకాలంలో ఏడు వేల ఐదు వందలు రావాలి మనకి ఎకరానికి వచ్చేసి. ఇప్పుడు యాసంగిలో వచ్చేసి ఏడు వేల ఐదు వందలు, మొత్తం పదిహేను వేల రూపాయలు ఎకరానికి చొప్పున రావాలి. కానీ ప్రభుత్వం ఇప్పటివరకు మనకి వానాకాలం సీజన్ డబ్బులు ఇవ్వలేదు, ఇప్పటివరకు యాసంగి సీజన్ డబ్బులు ఇవ్వలేదు. ఈ రెండు సీజన్లు కలిపి పదిహేను వేల రూపాయలు అందజేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. ప్రభుత్వం చెప్పినట్టుగానే మీరు ఇక్కడ చూసుకుంటే డబ్బులు మీకు జమ కావాలంటే ప్రతి ఒక్కరు కూడా సాగు చేసే భూమి అయి ఉండాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. ఒకవేళ మీరు సాగు చేయకుండా ఉంటే మాత్రం మీ భూమి మీకైతే ఒక్క రూపాయి కూడా చెల్లించము అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. మీకు డబ్బులు రావాలంటే మీ భూమి సాగు చేసి ఉండాలి అని మాత్రం చెప్పిందనమాట. అయితే ఇక్కడ ప్రభుత్వం మీకు తెలవచ్చు, ఇంతకుముందు గత ప్రభుత్వం ఈ రాళ్ళు గుట్టలు కొండలున్నా మనకి డబ్బులు అనేది అందజేసింది కదా అన్న అని చెప్పేసి. అయితే ఇప్పుడు ఈసారి అనేది మన ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇక్కడ శాటిలైట్ మ్యాపింగ్ అని మనకైతే చేయడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ జనవరి ఐదు నుంచి ఏడు వరకు శాటిలైట్ మ్యాపింగ్ సర్వే నిర్వహించడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు ఏవైతే సాగు భూములు ఉన్నాయో వాటిని శాటిలైట్ ద్వారా మొత్తం చెక్ చేసి మ్యాపింగ్ చేసి ఓకే ఇవి సాగు భూములు అని చెప్పేసి వాళ్ళని గుర్తించి వాళ్ళ వరకు డబ్బులు విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం స్పష్టంగా చెప్పిందనమాట. మీకు దాని గురించి కూడా నేను చూపిస్తాను ఇక్కడ, ఎందుకంటే నేను ఆల్రెడీ ఫస్ట్ నుంచి కూడా మీకు చెప్తూనే వస్తున్నాను వీడియోస్లో, తప్పకుండా మీరు సాగు చేయండి, సాగు చేసే వారికే డబ్బులు ఇస్తుంది ప్రభుత్వం అని చెప్పేసి.
అయితే ఇక్కడ ఈ సా ఇక్కడ ఈ స్కీమ్ అమలు చేయడానికి క్యాబినెట్ భేటీలో సర్ నిర్ణయిస్తామని చెప్పి సమాచారం అని చెప్పి కూడా అన్నారు. మనకి ఈ రెండు రోజుల్లో క్యాబినెట్ భేటీ కూడా ఉంది. ఈ క్యాబినెట్ భేటీ అయిపోగానే మీకు ఒక మంచి అప్డేట్ అయితే వస్తుంది. Rythu Bharosa నుంచి ప్రతి ఒక్కరికైతే విడుదల చేయాలనే ప్రభుత్వం చూస్తుంది. ఇప్పటికే చాలా ఆలస్యమైందని చెప్పి కూడా ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది అనమాట. మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు. తప్పకుండా మీకు మీ ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ కాబోతున్నాయి. డబ్బులు జమ అయిన వెంటనే తప్పకుండా మీ ఖాతా నుండి మెసేజ్లు అయితే వస్తాయి. మెసేజ్ చెక్ చేసుకుంటూ ఉండండి. ఓకే గైస్, ఇంకా మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియోని తప్పకుండా అందరికైతే షేర్ చేస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.